Welcome to A P T S five news. నాటుసారా రహిత సమాజ నిర్మాణమే ద్యేయం ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు. నాటుసారా నివారణ కొరకు ఎక్సైజ్ అండ్ ప్రొబేషనల్ శాఖ నడుం బిగించింది. నవోదయ టూ పాయింట్ జీరో పేరుతో గ్రామ గ్రామాన ప్రజలతో కలిసి అవగాహన సదస్సులు ఏర్పరుస్తూ ప్రజల చేత నాటుసారా రహిత సమాజం నిర్మించడం కోసం ప్రతిజ్ఞలు చేస్తున్నారు. అందులో భాగంగా కోసిగి, పెద్ద కడబూరు మండలాల్లో జరిగే నాటుసారా రహిత అవగాహన కార్యకలాపాలను పరిశీలించడానికి వచ్చిన కర్నూలు జిల్లా ఎక్సైజ్ అండ్ ప్రొబేషనల్ అధికారి సుధీర్ బాబు కోసిగి ఎక్సైజ్ స్టేషన్ను పరిశీలించారు. నాటుసారాలో ఆల్కహాల్ శాతం ఎక్కువగా ఉండడం వల్ల దాన్ని సేవించిన వారు గుండె, కాలేయం, మెదడు, శ్వాసకోశ వంటి దీర్ఘకాలిక వ్యాధులకు గురయ్యే అవకాశం ఉందని, దీనివల్ల సమాజం వెనుకబడే ప్రమాదం ఉందని ప్రభుత్వ ఆదేశాల మేరకు నవోదయ టూ పాయింట్ జీరో పేరుతో ప్రచార మాధ్యమాల ద్వారా మరియు తమ సిబ్బంది స్వయంగా ఆయా గ్రామాలను సందర్శించి ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాలు చేస్తున్నామని, ఇప్పటి వరకు నాటుసారాకు సంబంధించి ముప్పై ఆరు కేసులు నమోదు కాగా అందులో ముప్పై రెండు కేసులు గ్రామాల్లోనే నాటుసారా తయారీ కేంద్రాలను పరిశీలించి నమోదు చేయగా నాలుగు కేసులు మాత్రం నాటుసారా తరలించే వారిని రోడ్లపై పట్టుకుని కేసు చేయడం నమోదు చేయడం జరిగిందని, అన్ని కేసులలో కలిపి నాటుసారా తయారు చేసే వారిపై డెబ్బై ఆరు మందిపై కేసులు నమోదు చేయడం జరిగిందని, ప్రజలు నాటుసారాపై అవగాహన కలిగి ఉండి నాటుసారాకు దూరంగా ఉండి కుటుంబాలను రక్షించుకోవాలని ఈ మీడియా ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబుతో పాటు Kosigi excise C I Bhargava Reddy, Kurnool task force C I Rajendra Prasad మరియు కోసిగి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ నీచమైన నాటుసారా కోసం మీ సంపాదననంతా కొందరు స్వార్థపరుల చేతిలో పెట్టి వారిని ఆర్థికంగా ఎదగనివ్వకండి. చివరగా గ్రామంలోని యువతకు మేమిచ్చే పిలుపు, మీ గ్రామంలో నాటుసారా తయారీని అమ్మడాన్ని అరికట్టండి. ఇటువంటి నేరాలను ఒక ఫోన్ ద్వారా మాకు తెలియజేయండి. ప్రభుత్వ ఆదాయాన్ని గండికొట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న నాటుసారా తయారీదారులను అరికట్టండి. నాటుసారాను అరికట్టండి. మీ గ్రామాన్ని.
అక్కడ తయారు చేసేది అమ్మేది ఉంది. అది కూడా దాదాపు కంట్రోల్ చేసాము. తర్వాత ముచ్చిగేరి, మేకడోన, తర్వాత హనుమాపురము, హనుమాపురంలో కూడా బట్టీలు ఉండేవి. హెచ్మురవన హెచ్మురవనలో ఆదోని సైడ్ నుంచి తెచ్చుకొని ఒక అతను అమ్ముతా ఉంటే అతన్ని కూడా మనం కంట్రోల్ చేయడం జరిగింది సార్.
తక్కువ రేటుకు మరి తక్కువ పరిమాణంలో దొరికే, చాలా సులభంగా వాటిని రవాణా చేయగలిగి స్మగ్లింగ్ చేసేటటువంటి ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని టెట్రా ప్యాక్స్ అంటారు. వాటి వాటి యొక్క బెడద ఉంది. వాటిని కూడా అరికట్టడానికి మేము కార్యాచరణలో ముందుకెళ్ళడం జరుగుతుంది. మా స్టేషన్ పరిధిలో కూడా మా ఇన్స్పెక్టర్ గారు కూడా వారికి సంబంధించిన నేరాలను అరికట్టడంలో వారి కృషిని కూడా మేము అభినందించడం జరుగుతుంది. తద్వారా ఎందుకు నాకు క్లియర్గా అర్థమైందంటే, ఒకప్పుడు ఉన్న గవర్నమెంట్ రెండు షాప్స్ అయితే ఇప్పుడు కొద్దిగా ఈ ఐదు షాప్స్ కూడా ఒక గీత కార్మికులకు సంబంధించినటువంటి షాప్, నవోదయ సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
Sir.
ప్రచార రథాల ద్వారా లేదా మా వాళ్ళు కూడా వెళ్ళడం, కళాజాత కార్యక్రమంలో వారిని చైతన్యపరచడం జరిగింది.
Sir.
దాంతోపాటు ఇంతవరకు మేము ఒక ముప్పై ఆరు కేసులను బుక్ చేయడం జరిగింది. అంటే ముప్పై రెండు ఏమో ఈ ఈ నూట పది గ్రామాలు ఉన్నాయి కదా ఐడెంటిఫైడ్ గ్రామాలు, తర్వాత మిగతా నాలుగు కేసులను దారిలో పట్టుకునేటువంటి కేసులు, మొత్తం ముప్పై ఆరు కేసులు.
Sir.